సో మ్యామ్, ఇలా న్యాచురల్ ప్రెగ్నెన్సీ కాకుండా ivf ద్వారా ఒక మదర్ తీసుకుంటే తనకి ఏమైనా ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ ఉంటాయి మ్యామ్? ఈ మెడిసిన్ వల్ల కానీ లేకపోతే ఈ డెలివరీ వల్ల కానీ నార్మల్ డెలివరీ కన్నా కూడా ఏమన్నా other complications and other care ఏమన్నా తీసుకోవాల్సి ఉంటుందా?
అంటే it is like a normal pregnancy only. But మనం ఇందాక చెప్పుకున్నట్టు ఎవరైతే మనం fertility treatment తీసుకుంటున్నారో, ఎవరైతే ivf చేసుకుంటున్నారో అంటే that they have some problem అన్నట్టే కదా. ఏ ప్రాబ్లము లేకుండా అయితే మనం ivf వరకు వెళ్ళాం కదా. మనం ivf వరకు వెళ్తున్నాము అంటే you have some problem, మనకి బాడీలో సమ్ ప్రాబ్లమ్ ఉంది కాబట్టి మనం ఈ ట్రీట్మెంట్ వరకు ముందుకెళ్ళాము. అది అన్కంట్రోల్ డయాబెటీసే కావచ్చు, ఎండోమెట్రియోసిసే కావచ్చు, పిఐడిఏ కావచ్చు, ఇంకా ఏదైనా సరే కావచ్చు. సో అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే ivf treatment continue అవుతూ దీంతో పాటు వాళ్ళకి ఏదైతే ప్రాబ్లమ్ ఉందో ఆ ప్రాబ్లమ్కి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా అందులో ఇంక్లూడ్ చేసుకొని కంటిన్యూ చేసుకుంటారనమాట. And IVF pregnancy always considered as a precious pregnancy, very important pregnancy కింద కన్సిడర్ చేస్తాము rather than a natural pregnancy. So IVF pregnancy తీసుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆపరేషన్ సిజేరియనే చేసుకోవాలి అని రూల్ కూడా ఏమీ లేదు. ivf చేసుకున్న వాళ్ళు న్యాచురల్ డెలివరీ కూడా కావచ్చు, నార్మల్ డెలివరీ కూడా కావచ్చు. నో, నథింగ్ is there, అట్లా ఏమీ లేదు. హ్యాపీగా నార్మల్ డెలివరీ కూడా కావచ్చు. అండ్ ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఈ అపోహ కూడా చాలా మందికి ఉంటుంది, ఫస్ట్ బేబీ ivfతో అయితే సెకండ్ బేబీ కూడా మళ్ళీ కంపల్సరీ ఐవీఎఫ్ఏ చేసుకోవాలా, మళ్ళీ న్యాచురల్గా అయ్యే అవకాశం లేదా అని. అది 100% అని చెప్పలేము. ఫస్ట్ టైం ఫస్ట్ బేబీ ఐవీఎఫ్తో కన్సీవ్ అయినా సెకండ్ బేబీ మళ్ళీ నార్మల్గా కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు, సెకండ్ బేబీ ఐయుఐతో కన్సీవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. So it all depends upon why you have gone to the IVF. మీరు ఐవీఎఫ్కి వెళ్ళడానికి గల కారణం ఏంటి అన్న దాని మీద మనకు డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ 2 సైడ్స్ ట్యూబ్స్ బ్లాక్ అయిపోయి మీరు ఐవీఎఫ్కి వెళ్తే మాత్రం సెకండ్ టైం కూడా కంపల్సరీ ఐవీఎఫ్కి వెళ్ళాల్సి వస్తుంది. లేదు ఫస్ట్ టైం మనం ఐవీఎఫ్కి వెళ్ళడానికి కారణం ఒకవేళ హస్బెండ్ కౌంట్ బాగాలేకనో, లేదంటే మన ఎగ్ అప్పుడు చాలా తక్కువ వచ్చి ఎగ్ క్వాలిటీ కరెక్ట్గా రాకనో, లేదంటే 2-3 ఐయుఎస్ చేసుకున్నాయి ఫెయిల్ అయిపోయినాయి, అట్లాంటప్పుడు ఐవీఎఫ్కి వెళ్తే మాత్రం ఇలాంటి కపుల్స్ సెకండ్ టైం మళ్ళీ నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆలోపు హస్బెండ్ కౌంట్ ఇంప్రూవ్ అయిందనుకోండి, అప్పుడు వాళ్ళకి ఐయుఐలోనే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో మ్యామ్, కొంతమందికి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఇన్ని ఛాన్సెస్ తర్వాత ఐయుఐకి వెళ్తే బెస్ట్ అంటారు కదా మ్యామ్. సో ఎన్నిసార్లు వాళ్ళు చూసి వెయిట్ చేసి మన దగ్గరికి అసలు రావచ్చు మ్యామ్ మన హాస్పిటల్కి?
ఎన్నిసార్లు వెయిట్ చేసి అంటే జనరల్గా మా fertility సబ్ fertility అన్న డెఫినేషన్ ప్రకారం ఏం చెప్తామంటే హస్బెండ్ అండ్ వైఫ్ టుగెదర్ ఒక 1 year కలిసి ఉన్న తర్వాత, అంటే మ్యారేజ్ అయ్యి 1 year కాదు, మ్యారేజ్ అయ్యి ఒకరు హైదరాబాద్లో ఒకరు ఢిల్లీలో ఉంటే it is not considered. Together ఉండి ఒక 1 year పాటు ఎలాంటి కాంట్రసెప్టివ్స్ యూజ్ చేయకుండా ఒక 1 year కలిసున్న తర్వాత కూడా ప్రెగ్నెన్సీ అన్నది రాకపోతే then they have to come to the fertility specialist. But ఈ డెఫినేషన్కి కూడా there are exceptions. ఈ డెఫినేషన్ అన్నది ఎవరికి వర్తిస్తుంది? ఎవరైతే యంగ్ లైక్ బిలో 30 ఉన్నారు, ప్లస్ బిఫోర్ మ్యారేజ్ వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేవు, లైక్ ఒవేరియన్ సిస్ట్ కానీ, లేదంటే ఇంకా ఎట్లాంటి ఎండోమెట్రియోసిస్ కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ డెఫినేషన్ అన్నది వర్తిస్తుంది. ఎవరైతే ఏజ్ ఎక్కువ ఉందనుకోండి, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు 32, 33 ఇయర్స్ ఉంది, అట్లాంటి వాళ్ళని ఒక 6 మంత్స్ మాత్రమే వెయిట్ చేయమని చెప్తాము. లేదంటే 36, 37 ఇయర్స్ ఉన్నారు, ఇంకా ఏజ్ పెరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, అట్లాంటి వాళ్ళని ఇమీడియట్లీ ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చి కన్సల్ట్ కండి అని చెప్తాము. సో ఎప్పుడు కన్సల్ట్ కావాలి, ఎవరు కన్సల్ట్ కావాలి అన్నది కూడా there are exceptions అనమాట దీనికి కూడా.